ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో జరపాలని వడ్డెర వృత్తిదారుల సంఘం రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుంది. అయితే ఈరోజు ఎన్నికల ముందు వడ్డర్లకు, వడ్డెర వృత్తిదారులకు మేము అధికారంలోకి వస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి క్వారీలపై, గను గనులపై, మైనింగ్ సెక్టార్లలో వడ్డర్లకు ప్రాధాన్యత కల్పిస్తాము, వాళ్ళకి హక్కు కల్పిస్తాము అనేటువంటిది ఈ ఎప్పుడు అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు వీళ్ళందరూ చెప్పడం జరిగింది. అయితే అదేవిధంగా వీళ్ళు వృత్తిరీత్యా మట్టి పనులు చేసుకునేవాళ్ళు, బిల్డింగ్లు కట్టేవాళ్ళు, కట్టడాలు కట్టేవాళ్ళు, వీళ్ళు సమాజానికి ఎంతో సేవ చేసినటువంటి వాళ్ళు. వీళ్ళు యాభై సంవత్సరాలకే వీళ్ళకి మేము వృద్ధాప్య పెన్షన్ అధికారంలోకి వస్తే ఇస్తామని చెప్పడం జరిగింది మిత్రులారా. అదేవిధంగా ఎప్పటి నుంచో వడ్డర్లు సామాజికంగా సామాజిక హత్యలకు, అత్యాచారాలకు గురి అవుతూ ఉన్నారు. వాటిని మేము వడ్డర్లకు, వడ్డెర వృత్తిదారులకు సామాజిక రక్షణ చట్టం కావాలని గత పాతిక సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూ ఉన్నాం. అయితే ఆ చట్టాన్ని ఇంతవరకు అమలు చేసేయడానికి సిద్ధపడడం లే. వడ్డర్లు సమాజంలో ఒక చోట నుంచి ఒక చోట ఇంకొక చోటకి వెళ్ళడానికి ఆ రోజుల్లో రహదారులు ఏర్పాటు చేసిన పాత్ర వడ్డరులది.